గుడ్ ఫ్రైడే సందర్భంగా హనుమాన్ జంక్షన్ లోని జ్యోతి నగర్ RCM చర్చి సంఘస్థులు ఫాదర్ చేబ్రోలు జోసెఫ్ తంబి ఆధ్వర్యంలో హనుమాన్ జంక్షన్ లో బాపులపాడు గ్రామంలో సిలువ మార్గం నిర్వహించి సువార్తను ప్రకటించారు.
బడను, అబద్ధ సాక్షుల వలన నేరము మోపబడను, కొరడాలతో కొట్టబడను, ఉమ్మి వేయబడను, మీ తలపై ముళ్ళ కిరీటము పెట్టి మీ వస్త్రములు తీసి మిమ్ము స్లీవ మీద కొట్టి ఈటచే పొడిచి తెరవబడుటను చిత్తగించితిరే. నేను మహాపాపిగా నుండినను నేను ఇప్పుడు స్మరణ చేసిన మీ పవిత్ర మరణమును దేవరవారు చూచి నరక బాధలలో నుండి నన్ను కాపాడండి. మరియు మీ ప్రక్క సిలువ మీద కొట్టబడి మనస్తాపబడిన దొంగవానిని తీసుకుని పోయిన స్థలమునకు నన్నును తీసుకుని పోండి స్వామి. ఆమేన్. పరిశుద్ధ పాపు గారి తలంపులు నెరవేరినట్లును, ప్రపంచములో శాంతి సమాధానాలు ఆయురారోగ్యం నెలకొన్నట్లును మనందరినీ కూడా ఆ సిలువనాథుడు దయతో మన్నించి తన గాయపడిన హస్తముల ద్వారా మనకు స్వస్థతలను, మేలులను, ఆశీర్వాదములను ఈ సిలువ మార్గ ధ్యానం ద్వారా మనకు అనుగ్రహించమని ప్రభుని ప్రార్థిస్తూ పరలోక జపము, మంగళవార్త జపము, త్రిత్వ స్తోత్రం వేడుకుందాము. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద ఆపబడిన వారిని మేము మన్నించినట్లు మా
అమానుషాన్ని అడ్డుకోలేని అబలల ప్రాణం.
ఎగిరిపోయిన మూగ పువ్వులు చెల్లా చెదరైపోయాయి. చెల్లా చెదరైపోయాయి. అభిషిక్తుని రక్తాభిషేకంతో.
వాళ్ళు వచ్చి అయిపోయి తిరిగి వెళ్ళిపోయినప్పుడు సంతోషం. ఎక్కడున్న ఫాదర్లు కొంచెం కన్నుకు రావట్లేదా?
నా రక్షకుడు
రేపు పండుగ జాగ్రత్త.
నా హృదయములో
అన్నా తమ్ముడు
నిరంతరము నీ పాదములను చాటుకునేలా చేయండి.
అన్నా అటు వెళ్ళిపోన్నా, అటు వెళ్ళి తిరిగిరా.
నాకన్నా అధికముగా మిమ్మల్ని ప్రేమించు.
సిలువనాథుడా వందనం, సిలువనాథుడా వందనం, సిలువనాథుడా వందనం, సిలువనాథుడా వందనం, సిలువనాథుడా స్తోత్రం, సిలువనాథుడా స్తోత్రం, సిలువనాథుడా స్తోత్రం, సిలువనాథుడా స్తోత్రం, సిలువనాథుడా ఆరాధన, నాథుడా ఆరాధన, సిలువనాథుడా ఆరాధన,
సిలువనాథుడా వందనం, సిలువనాథుడా వందనం, సిలువనాథుడా స్తోత్రం, సిలువనాథుడా స్తోత్రం, సిలువనాథుడా ఆరాధన, సిలువనాథుడా ఆరాధన,
సిలువనాథుడా మహిమ,
సిలువనాథుడా మహిమ,
సిలువనాథుడా మహిమ.
సిలువనాథుడా మహిమ.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
ఇప్పుడు నా మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
హనుమాన్ జంక్షన్ పట్టణ వాసులందరికీ శుభాకాంక్షలు. ఫోర్ టీవీ వీక్షకులందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచమంతా కూడా గుడ్ ఫ్రైడే కొనియాడుతూ ఉంది. అనగా సర్వమానవాళి రక్షణ కొరకై నీతిమంతుడు దైవ కుమారుడైన యేసుక్రీస్తు తన ప్రాణమును రక్తమును ఆ శిలువ మీద బలిగర్పించి ఈ లోకానికి పాప క్షమాపణమును రక్షణమును ప్రసాదించినటువంటి ఈ శుభదినమునే గుడ్ ఫ్రైడే అని మనందరం కూడా పిలుస్తూ ఉన్నాము, ధ్యానిస్తూ ఉన్నాం, కొనియాడుతూ ఉన్నాం. కనుక ఈ శుభ సందర్భంగా ఆ శిలువ మీద వేలాడుతున్న యేసుక్రీస్తు మిమ్మందరినీ కూడా దీవించాలని, తన పరిశుద్ధ రక్తము ద్వారా మీకు స్వస్థతలను, మేలులను, ఆశీర్వాదములను, అనుగ్రహములను దయచేయాలని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఈరోజు మన హనుమాన్ జంక్షన్ పురవీధులలో ఈ బహిరంగ శిలువ మార్గాన్ని ఎంతో భక్తిభావంతో, విశ్వాసంతో భారీ సంఖ్యలో మరి విశ్వాసులు అన్ని గ్రామాల నుండి, అన్ని ప్రాంతాల నుండి కుటుంబములుగా, బిడ్డలుగా, చిన్నారి బిడ్డలు అందరూ కూడా ఈ భక్తియుతమైనటువంటి శిలువ యాత్రలో పాల్గొని ఆ శిలువనాథునికి సాక్షులుగా నిలిచారు. ఆ శిలువనాథుడు అందరినీ కూడా దీవించాలని, మన హనుమాన్ జంక్షన్ పట్టణాన్ని ఫోర్ డి ఫోర్ టీవీ వీక్షకులందరినీ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము.